ఎలా ఉంది 5 ఏళ్ళ పరిపాలన, ఎలా అనిపించింది?
మాకు చండాలంగా అనిపించింది. 5 సంవత్సరాలు పరం బోరు కొట్టింది.
పథకాలు ఇస్తున్నాం అంటున్నాడు కదా మరి చాలా మందికి.
ఒకటి ఇస్తే ఒకటి ఇయడం, ఒకటి అందితే ఒకటి అందదు. అది
రాజశేఖర రెడ్డి ప్రభుత్వం బాగుందా, ఈయన బాగుందా?
రాజశేఖర రెడ్డి వాళ్ళని ఆందేవంతులు అప్పుడెప్పుడు అయిపోయా, మేము చిన్నవాళ్ళమే.
ఆయన పేరు చెప్పుకుని వచ్చాడు కదా, ఏమన్నా కనిపించిందా?
అదేం లేదు, ఆయన అంటం లేదు, ఈయన పరిపాలన
ఆయన పేరు చెప్పుకుని వచ్చాడు కదా, ఏమన్నా కనిపించినాయా?
అబ్బాయి ఏం లేదు, ఏం కనిపించలా.
ఓకే, మళ్ళీ ఇంకోసారి జగన్మోహన్ రెడ్డి వస్తే పరిస్థితి ఏంటంటారు?
అమ్మో అదరు సైకిల్ కావాలి, సైకిల్ తెలుగుదేశం పార్టీ కావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి.
ఓకే, అంతే. ఓకే, రైట్. 9 హార్సా?
తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
ఎవరన్నా చూసారా ఇండియా మొత్తం మీద ఈ బాటిల్ ఎవరన్నా చూసారా? మీ న్యూస్ వాళ్ళు కానివ్వండి, ఎవరన్నా కానివ్వండి,
ఎవరు పెట్టారు?
ఎవరు పెట్టారు? మన ఆంధ్రప్రదేశ్ ఇది 9 అవర్స్ అంట చూడండి. గుర్రాల పేర్లు పెట్టి మందు అడుగుతున్నారు.
సైకో పెట్టాడు, సైకో పెట్టాడు.
సైకో పెట్టాడు. ఎన్ని బ్రాండ్లు మీకు తెలియదేం కాదు, మీ న్యూస్ వాళ్ళకి అంతా తెలుసు, మా చేత చెప్పించుకుంటారు అంతే.
ఎలా అనిపించింది 5 ఏళ్ళ పరిపాలన, ఎలా అనిపించింది?
ఏం లాభం లేదయ్యా, దానివల్ల ఏం ఉపయోగం లేదు.
ఏడ్సెట్ ఉంది.
ఎందుకు వాడకుండా అనవసరం, వాడకుండా అంతా నాశనమే రద్దు అయిపోయింది.
ఓకే,
వాడిని అయితే తీసి అవతల తెంగటమే, ఇంకా ఏం లేదు, ఇంకా
ఇంకోసారి వస్తే పరిస్థితి ఏంటంటావు మరి?
ఏం లేదండి, శంకరగిరి మాన్యాలు ఉంటాయి చూడు, అందరూ చెప్తారు చూడు.
మునిగిపోతుంది. ఇంకా బీహార్ పరిస్థితే
ఇంతకుముందు అందరం తీసుకుని శంకరగిరి మాన్యాల పాఠం చెట్టా బేట తెచ్చుకొని పొలాలు వదిలిపెట్టి పొలం పాస్ పుస్తకం కూడా వాడి పేరేనాయా, మాదే ఉంది పేరు, మాదే, మా తాత ఆస్తి వాడే సంపాదించుకున్నా.
ఇంకా అదే జరిగేది, ఏమీ లేదు. అన్ని మొత్తం వాడు బొమ్మలు వేసిండయ్యా.
మా పుస్తకం మీద కూడా వాడి పేరుంటే మేమేం చేయను?
ఈసారి
గతంలో ఎవరికేసారు ఓటు మీరు?
మేము ఎప్పుడూ టీడీపీ, ఎప్పుడూ టీడీపీ.
టీడీపీ వాడెవడు టీడీపీ ఏడొచ్చింది అర్థం కాల. మనల్ని మోడీ మోసం చేసి నయాలైనా ఎలా ఎట్లా చేస్తారా ఇంకా జరగాల.
సింగనపాలెం సర్పంచ్ ఒకటి సింగనపాలెం ఉందంటే 83 నుంచి 2003 వరకు అసలు ఎలక్షన్ అనేది లేదు మాకు.
Okay, right.
బాబు, ఇప్పుడు జనం మారటం ఏంటి, వాళ్ళు చేసే దుర్మార్గాలు.
కాంబినేషన్.
ఇప్పుడు యూత్ మీకు తెలుసు, మాకంటే ఎక్కువ తెలియదు కదా, అరాచకాలు మీకు తెలుసు కదా ప్రతి ఒక్కరికి.
అవునండి, అవును. ఎలా అనిపించింది 5 ఏళ్ళ పరిపాలన, ఎలా అనిపించింది మీకు?
పరిపాలన బ్రహ్మాండంగా ఉంది.
బాగుందా?
5 రూపాయల నూనె 50 రూపాయలు అయింది అనుకోండి, ఊరికి అనుకోండి ఊరికి.
జనసేన ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా ఇప్పుడు మా నియోజకవర్గంలో టీడీపీకి కేటాయించారు. ఖచ్చితంగా టీడీపీ గెలుపు కోసం 100% మేమైతే కృషి చేస్తాం.
అంటే చాలామంది పవన్ కళ్యాణ్ గారు సీట్లు తగ్గించుకున్నారు కావాలని చెప్పి అంటున్నారు, దేని గురించి అంటారు, ఎవరి కోసం?
పవన్ కళ్యాణ్ గారు ఎటువంటి నిర్ణయం తీసుకున్నా రాష్ట్ర భవిష్యత్తు కోసం అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు క్లియర్గా చెప్పారు. పవన్ కళ్యాణ్ గారు ఎటువంటి నిర్ణయం తీసుకున్నా 20 సీట్లు కాదు 40 సీట్లు అయినా కూడా అసలు ఏమి 2014లో అసలు ఏం సీట్లు లేవన్నా కూడా మా బలాన్ని తగ్గించుకొని మరి రాష్ట్ర భవిష్యత్తు కోసం పవన్ కళ్యాణ్ గారు నిర్ణయం తీసుకున్నారు. ఆయన ఎటువంటి నిర్ణయం తీసుకున్నా కూడా జనసేన కార్యకర్తల తరపున ఖచ్చితంగా మా నియోజకవర్గంలో టీడీపీ కేటాయించారు. ఖచ్చితంగా మేము టీడీపీ గెలుపు కోసం కృషి చేస్తామని చెప్తున్నాను.
ఓకే, అంటే పవన్ కళ్యాణ్ గారు కొంతమంది పవన్ కళ్యాణ్ గారిని కొంతమంది విమర్శిస్తున్నారు. నిన్న కూడా ముద్రగడ పద్మనాభం లాంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు సినిమాల్లో హీరో, నేను బయట హీరో అని చెప్తున్నాడు. పవన్ కళ్యాణ్ గారు హీరోనా, ఆయన హీరోనా?
వాళ్ళందరూ రాజకీయ కమీడియన్లు అండి. ఎందుకంటే మేము కాపు కులం కాదు, అయినా కూడా మేము విమర్శించచ్చో లేదో తెలియదు. కాపులు పెట్టిన పార్టీ ప్రజారాజ్యం పార్టీ, జనసేన పార్టీ. ఆ రెండు పార్టీలు తప్పితే బీజేపీ, కాంగ్రెస్, వైఎస్ఆర్సీపీ అన్ని పార్టీలు మారారు. అతని ఇంటికి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళాలి, పవన్ కళ్యాణ్ గారు 60 సీట్లలో పోటీ చేయాలి, సీఎం షేరింగ్ అడగాలి. కానీ ఈయనకి మాత్రం ఎమ్మెల్యే సీట్ ఎవరు, ఎంపీ సీట్ ఎవరు, అయినా కూడా జగన్మోహన్ రెడ్డిని అక్కడికి వెళ్ళి కలిసి మీకే మద్దతు ఇస్తా ఉంటున్నారు. అతను కమీడియన్, అతను హీరో కాదు రాజకీయాల్లో, అతను ఒక కమీడియన్.
పవన్ కళ్యాణ్ పూర్తిగా సమర్థిస్తారా? చాలామంది తక్కువ సీట్లు తీసుకున్నాడు అని చెప్పి ఇంకొంతమంది పవన్ కళ్యాణ్ అసలు ఏమీ అవకాశం లేదు ఈసారి అని చెప్పి వైసీపీ వాళ్ళు కూడా చాలామంది అంటున్నారు.
జనసేన సీట్లు తగ్గించుకున్న విషయం అయితే జనసేన కార్యకర్తలను అయితే నిరుత్సాహపరిచింది. వెంటనే దాన్ని మేము చాలామంది కార్యకర్తలు కోలుకుంటున్నారు. ఖచ్చితంగా ఇంకొక 10-15 రోజులు ఎలక్షన్ టైం కల్లా సరే పవన్ కళ్యాణ్ గారు ఎటువంటి నిర్ణయం తీసుకున్నా కూడా జన సైనికులందరూ పూర్తిగా మద్దతు తెలిపి రాబోయేది మాత్రం కూటమే. ఏదైతే అన్ని పార్టీలు కలిపి కూటమిగా ఏర్పడ్డాయి, ఈ కూటమే గెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి మాత్రం ఇంటికి పంపించడం మాత్రం పక్కా అని చెప్పి జనసేన తరపున చెప్తాను.
మోదీ గారితో కూడా కలిశారు కదా, ఇప్పుడు ఎలా అనిపిస్తుంది? ఆయన గతం నుంచి ఉన్నారు, మోదీ గారు ఇప్పుడు సపోర్ట్గా ఉంటున్నారు కళ్యాణ్ గారితో.
రాష్ట్ర భవిష్యత్తు కోసం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పులు కానీ ఏదైనా కూడా మనకు కావాలంటే సెంట్రల్ నుంచి కొంచెం మనకు సపోర్ట్ కావాలి. నాకు తెలిసినంతవరకు ఆ ఉద్దేశంతోనే పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా వాళ్ళు ఉండాలని చంద్రబాబు గారితో మాట్లాడి మోడీ గారిని ఒప్పించినట్టుగా మేము అనుకుంటా ఉన్నాం. ఆ ఎంపీ సీట్లు ఇవ్వడమైనా ఏదైనా మన రాష్ట్ర భవిష్యత్తు కోసమే అని మేమైతే అనుకుంటా ఉన్నాం.
నిన్నటికి ఇవాళకే వచ్చింది తేడా.
రాష్ట్రానికి మంచి రోజులు వచ్చినాయి అంటారు, వస్తాయి అంటారు.
మంచి రోజులు వస్తాయని వచ్చేసినాయి, కొంత వచ్చేసినాయి. అది ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు.
ఓకే, ఇద్దరు కలవటం, వీళ్ళు ముగ్గురు కలిశారు కదా, ఎలా ఉంది సార్? మంచి కలవటం మంచిది.
అది అది కలిసినందువల్లనే అక్కడ మోడీకి ఇక్కడ ఓట్లు ఉన్నాయని కాదు, అక్కడ అవసరాన్ని బట్టి. లేకపోతే ఈ జిల్లా ఈ గతి పెట్టేది కాదుగా.
అవును, ఈయన పవన్ కళ్యాణ్ కూడా కలిశాడు కదా, మరి రాష్ట్రంలో ఉపయోగం ఉంటుంది అంటారు వాళ్ళు.
మెయిన్ అది సరే, ఉపయోగం ఉంటుంది, ఉపయోగం
ఓకే, వీళ్ళిద్దరు కలిసి మొత్తం ముగ్గురు కలిసి గవర్నమెంట్ ఫామ్ చేస్తారు అనుకుంటున్నారు.
చేస్తారు.
ఓకే,
చేయాలా, చేయకపోతే కూటి కూడా ఉండదు. కూడి లేదు, ఇప్పటికే సగం లేదుగా, ఇప్పుడు లేదు, కూడి లేదు, కూడి లేదు ఇప్పటికే.
అదే.
ఇప్పుడు బియ్యం ఎంత అమ్ముతున్నాయి ఈ సీజన్ లో? బియ్యం ఎంత అమ్మాలా? ఇప్పుడు ఎంత అమ్ముతున్నాయి? పండించిన వాళ్ళు లేడు, రైతు గిట్టుబాటు కావటం లేదు, ఎవరు చేసేవాళ్ళు లేరు, అసలు పని చేసేవాళ్ళు లేరు. పోతుంది, పోయింది, ఏమైంది? అట్టగా చూడమనుకో, కొంతమంది చూస్తారు, మీ పుట్టులు చూస్తారు.